Hi guys, this is Chaitanya and welcome back to my channel Chaitu Studio. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good and safe. మీ అందరికీ తెలుసు, నా ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి మేము రీసెంట్గా Singapore అండ్ మలేషియా ట్రిప్కి వెళ్ళామనేది ఫుల్ డీటెయిల్స్ video అన్నీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అండ్ నేను చాలా మినీ shorts కూడా చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే చూసేయండి. నేను Garden by the Bay video పెట్టినప్పటి నుంచి ఇది ఏ ప్లేస్ అక్క అని నాకైతే చాలా మంది అడుగుతున్నారు. So here is the full video of Gardens by the Bay Singapore. So ఇంక కంప్లీట్ vlog లో మేము హోటల్ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి Garden by the Bay end అయ్యే వరకు ఒక vlog లో అయితే షూట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను.
అనమాట.
సో ఇంకా రూమ్లో నేను రెడీ అవుతుంటే ఇంకా రెడీ అవ్వట్లేదని మా హస్బెండ్ ఆబ్వియస్లీ ఏడిపిస్తూనే ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ అయిపోయి కిందికైతే దిగేసామన్నమాట. కింద స్ట్రీట్స్ అయితే ఇలా ఉన్నాయి. మేము ఉండే హోటల్ దగ్గర చాలా బాగున్నాయి స్ట్రీట్స్. బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీగానే, అంటే హోటల్లోనే ఇస్తారు కాబట్టి అక్కడే తినేసామన్నమాట. లంచ్ అండ్ డిన్నర్ అయితే ఇండియన్ స్ట్రీట్కి వెళ్ళి తినేవాళ్ళము. Why because మలేషియాలో ఫుడ్ ఫెసిలిటీ ఇండియన్ది అంతగా ఉండదు, కానీ Singapore లో అయితే తినొచ్చు. అండ్ ఇక్కడ రోడ్స్ కానీ ఏవైనా కూడా చాలా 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 క్లీన్గా ఉంటుంది. ఈ సిటీయే మొత్తం అసలు గ్రీనరీ. నాకైతే వేరే స్టేట్కి అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళినప్పటికీ కూడా ఆ ఎన్విరాన్మెంట్ని చూసిన తర్వాత నాకు ఎక్కడికో vacation కి peaceful ప్లేస్కి వెళ్ళినట్టయితే అనిపించింది.
మొత్తము
అంత మెయిన్ సిటీలో కూడా గ్రీనరీ అండ్ ఆల్ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ కలిసి అందరూ పోతున్నారు. హాయ్ ఫ్రెండ్స్,
అందరం కలిసి పోతున్నాం
Singapore కి.
Singapore కి. బాయ్ టాటా.
కూర్చుంటారు,
ఎవరెవరు కూర్చుంటారు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము Singapore కి వచ్చాము.
Hi friends,
Garden by the Bay. By the way మేము వెళ్తున్నాం.
మేము మొత్తం 3 కపుల్స్ వెళ్ళామన్నమాట. సో మాకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము. ఆ పిల్లలందరూ నేను vlogs చేస్తుంటే నేను చేస్తా, నేను చెప్తా ఇంట్రొడక్షన్ అని మేము Singapore వెళ్తున్నామని చెప్తున్నారనమాట. చాలా క్యూట్గా అనిపించింది క్లిప్, అందుకే అప్లోడ్ చేశాను. అండ్ సిటీ చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా గ్రీనరీ అండ్ బిగ్ బిగ్ టవర్స్తో చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళే place Garden by the Bay అని చెప్పాను కదా. So Gardens by the Bay అంటే ఏంటి? ఇది ఒక నేచర్ పార్క్.
ఇది అంటే
105 హెక్టార్స్లో సెంట్రల్ రీజియన్ ఆఫ్ Singapore లో కట్టడం అయితే జరిగింది. ఇది ఇంకా మెరీనా రిజర్వాయర్కి ఆనుకొని ఉంటుందన్నమాట. So Singapore's most visiting place అని అంటే గార్డెన్స్ బై the బే అని చెప్పొచ్చు. Marina Bay Sands, Gardens by the Bay ఇవన్నీ పక్క పక్కనే ఆనుకొని ఉంటాయి అన్నమాట. సో ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే మొత్తం గ్రీనరీ అయితే ఉండింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన ఫ్లవర్ డోమ్ అని అంటారనమాట.
దీన్ని
ఈ flower dome largest glass green house in the world అనమాట.
ఇంతకీ
గార్డెన్ బై the బే లోపల ఎలా ఉంటుంది, అసలు దీని పర్పస్ ఏంటి అని అంటే, ఏం లేదండి, it's a big garden destination అనమాట. ఇది most developed and one of the Asia's foremost garden destination. లోపలికి వెళ్ళిన తర్వాత millions of trees, millions of flowers, ఎక్కడెక్కడి నుంచో కాంటినెంట్ నుంచి తీసుకొచ్చిన ఫ్లవర్స్, ట్రీస్, చెట్లు అన్నీ కూడా ఒకటే దగ్గర చేరితే ఒక destination లాగా ఎలా ఉంటుందో, so this is the Garden by the Bay అనమాట. ఫ్లవర్ మార్కెట్ లాగా మొత్తం ట్రీస్. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నప్పటికీ ఇక్కడ ఒక్క చెట్టు అయితే ఉండదు. మనం ఒక్క ప్లేస్లోనే మిలియన్స్ ఆఫ్ ట్రీస్ చూడొచ్చు, థౌజండ్స్ ఆఫ్ ట్రీస్ చూడొచ్చు అనమాట. So that's the Garden by the Bay అనమాట. పైన ఇప్పుడు మీరు ఈ డోమ్ చూస్తున్నారు కదా, మేము ఈవినింగ్ వెళ్ళే మూమెంట్కి షో ఉంటుందన్నమాట, లైక్ మ్యూజికల్ షో. వీటితోని నేను video ఎండింగ్కి వేస్తాను, క్లిప్ చూడండి.
This is one of
The best musical place అని చెప్పొచ్చు. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది గార్డెన్ బై the బే మొత్తం చూడడం ఒక ఎత్తు అయితే, ఇంకా అసలు ఈ డోమ్తోని మ్యూజికల్ నైట్ అయితే ఇంకొక లెవెల్లో ఉండింది. చాలా అంటే చాలా బాగుంది అసలు. విజిటర్స్కి అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము ఎంటర్ అవ్వడంతో నాకైతే ఒకటే సాంగ్ గుర్తొచ్చింది, ధీవరా, ఇదే గుర్తొచ్చింది అనమాట. బాహుబలిలా అనిపించింది. మీరు చూస్తున్నట్టయితే పైన మొత్తం గ్లాస్ డోమ్ లాగా ఉందన్నమాట మొత్తం చుట్టుపక్కల కూడా. దాని లోపల మిలియన్ ఆఫ్ ట్రీస్ పెట్టారు, విత్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో పెట్టారనమాట. సో పై నుంచి కింద వరకు వాటర్ ఫ్లో లాగా మొత్తం పెట్టారనమాట ఇక్కడ. సో వాటర్ ఫాల్ లాగా చూడ్డానికి అయితే చాలా బాగుంది. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో I don't know, but నాకైతే live లో ఎక్స్పీరియన్స్ అయితే అసలు మామూలుగా లేదు. చాలా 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 బాగుంది.
so
నేను మీకు ముందు చెప్తున్నట్టు డిఫరెంట్ ప్లాంట్స్ ఒక దగ్గర చేరితే ఎలా ఉంటుంది, సో అదే గార్డెన్ బై the బే అన్నమాట. అంటే ఒక స్పేస్ వాళ్ళు మంచిగా క్రియేట్ చేశారు. లైక్ ఎలా అంటే ఒక ప్లేస్లో థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ని ఒకటే లెవెల్లో పెంచారనమాట. ఒక్క ట్రీ కాదు, ఒక్క కార్నర్లో థౌజండ్స్ ఆఫ్ ప్లాంట్స్ ఒకటేసారి ఉంటాయన్నమాట. సో డిఫరెంట్గా చూసినట్టు అనిపిస్తుంది మనకు. Normal trees, normal plants, normal flowers మనం ఎక్కడైనా చూస్తాం, బట్ ఒకటే స్పేస్లో థౌజండ్స్ ఆఫ్ ప్లాంట్స్ ఒకటేసారి పెరగడం అనేది అది నార్మల్ థింగ్ అయితే అసలు కాదు.
and ఇవన్నీ
కూడా నార్మల్ ట్రీస్ కావంట. మన ఏషియాలోనే మోస్ట్ స్పెసిఫైడ్ ప్లాంట్స్, ప్రతి ఒక్కదానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అక్కడ మొలిసే గడ్డి పూసకు కూడా. సో అవన్నీ తీసుకొచ్చి ఈ గార్డెన్ బై the బే destination లో అయితే పెట్టారనమాట. ఎవ్రీ కార్నర్ని వాళ్ళు భలే యూటిలైజ్ చేసుకున్నారు. లైక్ డిఫరెంట్ థీమ్స్తో వచ్చారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు చూస్తే మీరు flower and some like ancient టైమ్స్లో ఉన్న లాంటి ఫీల్ అయితే క్రియేట్ చేశారు ఇక్కడ. సో చూసారు కదా, ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ టైప్స్గా. అండ్ ఇక్కడ చూస్తే పైన with a glass floor, ఒక గ్లాస్ పాత్ని క్రియేట్ చేశారు.
greenery
మనం పైన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కింద ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. కింద ఉన్నప్పుడు ఆ వాటర్ ఫాల్ అనే వ్యూ చాలా బాగుంది. పైకి ఎక్కుతూ వెళ్ళినప్పుడు గ్లాస్ ఫ్లోర్ నుంచి కిందికి చూస్తే ఇంకా చాలా బాగుందన్నమాట. అండ్ నైట్ టైంకి వచ్చే వరకు ఇంకొక స్పెషాలిటీ ఉంది, అది నేను తర్వాత చెప్తాను మీకు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఎవ్రీథింగ్, ఇంకా గార్డెన్ బై the బే అని అంటేనే మొత్తం గ్రీనరీ, గార్డెన్స్, మొత్తం ఎక్కడ చూసినా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్. అసలు ఆ నేచర్ని మనం enjoy చేయొచ్చు అనమాట. లైక్ ఆ బర్డ్స్ విస్పరింగ్ అయినా లేకపోతే ఆ వాటర్ సౌండ్స్, ఆ గ్రీనరీ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మెరీనాకి ఆనుకొని ఉంటుంది కాబట్టి మనము చూస్తే అక్కడికి మొత్తం సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది, Marina Bay Sands and everything. నాకైతే చాలా బాగా అనిపించింది. అటు సిటీ కనిపిస్తుంది, ఇటు గ్లాస్ డోమ్లో నుంచి సిటీ కనిపిస్తూ లోపల మనం ఉండటం అనేది చాలా వింత ఎక్స్పీరియన్స్. నాకైతే నార్మల్గా ఏదైనా పార్క్కి వెళ్ళినట్టయితే లేదు, నాకైతే చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను ఇది లోతు ఉండదు అనుకున్నాను, బట్ ఈ లోపల చాలా లోతుకుంది. నైట్ టైం అవ్వగానే ఇప్పుడు ఆ వైట్ కలర్వి చూస్తున్నారు కదా, ఫ్లవర్ టైప్వి, వాటన్నిటికీ లైటింగ్స్ ఆన్ చేస్తారనమాట వాళ్ళు. సో మార్నింగ్ టైంలో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది different type of, and night టైంలో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే క్రియేట్ చేసేసారు అక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకేం చెప్పను, Singapore అంటేనే బ్యూటిఫుల్ గార్డెన్స్, బ్యూటిఫుల్ గ్రీనరీతో ఉంది సిటీ మొత్తము. అసలు ఎటు చూసినా కూడా టవర్స్, గ్రీనరీ అండ్ ఎవ్రీథింగ్ నాకైతే మస్తు అనిపించింది. అసలు one of the best trips of పైనుంచి పాత్వే నుంచి నడుచుకుంటూ అయితే మేము వెళ్తున్నాము.
So
ఇది పాత్వే 2 ఫ్లోర్స్ ఉంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ మెల్లిగా పైనకి వెళ్ళాలి. అలా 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 పైనుంచి మళ్ళీ కిందికి వెళ్ళిపోతాం అనమాట వేరే ప్లేస్కి. సో Singapore లో నాకు మెయిన్ థింగ్ నచ్చింది ఏంటంటే, మనం ఏ మ్యూజియంకి వెళ్ళినా కూడా వెళ్ళి చూసినట్టే కాకుండా దాని ఇంపార్టెన్స్ అంటే ఏంటో తెలుసుకోవడానికి సపరేట్గా ఒక రూమ్లో పెట్టారనమాట మనకు. సో that మనం వెళ్ళిన వాళ్ళందరం enjoy చేస్తూ పిక్చర్స్ తీసుకుంటూ అలానే కాకుండా దాని ఇంపార్టెన్స్ అంటే ఏంటి, అసలు ఏంటి అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ రూమ్లో వితౌట్ పొల్యూషన్ ఉంటే మన హ్యూమన్ బాడీ ఎలా ఉంటుంది, విత్ పొల్యూషన్ మన హ్యూమన్ బాడీ ఎలా అవుతుంది, ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అండ్ అగ్రికల్చర్ ఉన్నప్పుడు ఎలా ఉండేది మనకి అప్పటి కాలంలో, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఇది secret garden by the bay అనమాట. నార్మల్గా ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా ఇక్కడ సీక్రెట్ ప్లేస్ అని ఒకటి క్రియేట్ చేసి పెడుతున్నారు. సో that మనకి ఇంకా కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంటుంది కదా. సో ఇప్పుడు మేమైతే లోపలికి సీక్రెట్ వేకి అయితే వెళ్తున్నాము. వెళ్ళగానే చూడగానే మొత్తం బ్యూటిఫుల్ రోసెస్తోని గార్డెన్స్ అనమాట. నిజంగా అంత సీక్రెట్గా వెళ్ళినందుకు లోపల ఒక బ్యూటిఫుల్ థీమ్ అయితే క్రియేట్ అయింది, రోజ్ గార్డెన్ అనమాట. నార్మల్లీ మనం చాలా రోసెస్ చూస్తాం, బట్ ఇక్కడైతే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రోసెస్ ఉన్నాయి. నేనైతే షాక్ అయిపోయాను.
ఇంకా
మనం వన్స్ ఒక్కసారి గార్డెన్స్ బై the బే లోపలికి ఎంటర్ అయ్యాము అని అంటే అదొక వింత ప్రపంచం అనమాట. మొత్తము ప్లాంట్స్, ట్రీస్, ఫ్లవర్స్ వీటితోనే నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మొత్తం గార్డెన్ బై the బే మొత్తం ఈ డోమ్తోనే నిండిపోయి ఉంటుంది. సో that వర్షం పడ్డా కూడా మనకి కింద ఏం కాదు. నాకు అదే వింతగా అనిపిస్తుంది. అంత సన్లైట్ లేకపోయినా కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్, కొన్ని లక్షల కోట్ల ప్లాంట్స్ని తీసుకొచ్చి అక్కడ ప్లేస్ చేసి ఒక్క ఆకు కూడా వాడిపోకుండా ఇంత నీట్గా మొత్తం గ్రీనరీతో పెంచడం అంటే అసలు it's not a easy thing అని నాకు అనిపించింది. అండ్ ఇక్కడ చూసారా, దిష్టి తగలకుండా ఇక్కడ Singapore లో దిష్టి తాళ్ళు అనమాట. ఇది చెట్లన్నిటికీ కడుతున్నారు. నాకైతే భలే అనిపించింది.
అండ్ వన్ మోర్
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పైన డోమ్ అంతా కూడా కవర్ అయిపోయి ఉంటుంది కదా. సో నేను అది నార్మల్ డోమ్ అంతే అక్కడ అని అనుకున్నాను, కానీ కిందికి వెళ్ళిన తర్వాత రోజ్ గార్డెన్ నుంచి పైనకి చూస్తే పైన మొత్తం డోమ్ అంతా కూడా మిర్రర్ అన్నమాట. అంటే కింద ఏమైతే ఉందో మన గార్డెన్ అండ్ మనము అన్నీ కూడా ఆ లైట్ ఎఫెక్ట్స్కి పైన మనం కనిపిస్తున్నాం. నాకైతే చాలా వింతగా అనిపించింది, చాలా కొత్తగా కూడా అనిపించింది. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి మా హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. video చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి, like చేయండి అండ్ subscribe చేయండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.